మనందరికీ నీటి కాలుష్యం గురించి తెలుసుగదా? అంటే స్కూల్లో చదువుకున్నాం, వార్తల్లో చూస్తూనే ఉంటాం. కానీ ఈరోజు మనం కేవలం ఆ నిర్వచనాలు చెప్పుకోవడానికి ఇక్కడ లేము. మనమొక మూడు కథల లోతుల్లోకి వెళ్ళబోతున్నాం. ఒకటి, జపాన్ను దశాబ్దాల పాటు భయపెట్టిన ఒక వింత వ్యాధి. ఇంకొకటి, సముద్రపు నీటిని రక్తంలా ఎర్రగా మార్చేసే కంటికి కనిపించని జీవులు. ఇంకా సముద్రంలో చిందిన నూనెను ఆబగా తినేసే ఒక సూపర్ బగ్. ఈ కథల ద్వారా మనకు తెలిసిన నీటి కాలుష్యం వెనుక ఉన్న తెలియని కొన్ని ఆశ్చర్యపరిచే నిజాలను బయటకు తీద్దాం.
ఖచ్చితంగా. జల కాలుష్యమంటే కేవలం నీళ్లు మురికిగావటం కాదు, అదొక గొలుసుకట్టు చర్య. ఒక పరిశ్రమలో మొదలైన చిన్న నిర్లక్ష్యం చివరికి మన వంటింట్లోకి చేరి మన ఆరోగ్యాన్ని దెబ్బతీయగలదు. ఒక రైతు తన పొలంలో వేసిన ఎరువు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న సముద్ర జీవుల ఊపిరిని ఆపేయగలదు. ఈరోజు మన చర్చలో ఈ కనెక్షన్లను సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పినట్టు సింపుల్గా చెప్పాలంటే, మంచినీళ్లల్లో మనం కోరుకోనిది ఏదైనా కలిసిందంటే అది మనకు, అందులో బ్రతికే జీవులకు హాని చేస్తే దాన్ని జలకాలుష్యమంటాం. ఉదాహరణకి మంచి కాఫీలో ఉప్పు వేస్తే ఎలా పాడవుతుందో అలాగనమాట.
సరే, ఆ కాఫీలో ఉప్పు కలవడం లాంటిదే కొన్నిసార్లు చెరువుల్లో, సరస్సుల్లో జరుగుతుంది. రాత్రికి రాత్రే నీళ్లన్నీ పచ్చగా మారిపోతాయి, చేపలు చచ్చి తేలుతుంటాయి. దాన్ని యూట్రోఫికేషన్ అంటారు కదా. ఆకుపచ్చగా మారడం వెనుక ఉన్న కథేంటి? అది చూడ్టానికి అందంగా కనిపిస్తోంది కానీ అంత ప్రమాదకరమా?
అవును, చూడటానికి పచ్చగా చాలా ప్రకృతిమయంగా కనిపించినా అది నిజానికి ఆ జలాశయానికి ఊపిరాడకుండా చేస్తున్న ఒక ప్రమాదకరమైన ప్రక్రియ. దాన్ని మనం సరస్సును ఓవర్ఫీడ్ చేయడం అనొచ్చు.
ఓవర్ఫీడ్ చేయడమా?
అవును, మన పొలాల్లో వాడే రసాయనిక ఎరువులు, ఇళ్లల్లో వాడే డిటర్జెంట్లు ఉంటాయి కదా, వర్షం వచ్చినప్పుడు ఆ నీటితో పాటు ఇవన్నీ కొట్టుకెళ్లి చెరువుల్లో కలుస్తాయి. వీటిలో ఫాస్ఫేట్లు, నైట్రేట్లు అనే పోషకాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ అదనపు భోజనం దొరకడంతో నీటిలో ఉండే శైవలాలు, అంటే ఆల్గే, అదుపు లేకుండా పెరిగిపోతాయి. అవి నీటి ఉపరితలమంతా ఒక దట్టమైన
ఆకుపచ్చ తివాచీలాగా.
అవును, సరిగ్గా అదే, ఒక దట్టమైన ఆకుపచ్చ తివాచీలా ఏర్పడతాయి.
ఓకే, ఆల్గే పెరిగితే సమస్యేంటి? అవి కూడా మొక్కలే కదా, మనకు ఆక్సిజన్ ఇస్తాయి కదా.
అక్కడే అసలు ట్విస్ట్ ఉంది. అవి బతికున్నప్పుడు కొంత ఆక్సిజన్ ఇస్తాయి, నిజమే. కాని వాటి జీవితకాలం చాలా తక్కువ. అవి చనిపోయినప్పుడు వాటిని కుళ్ళిపోయేలా చేసే బ్యాక్టీరియా రంగంలోకి దిగుతుంది. ఈ బ్యాక్టీరియా ఆ చనిపోయిన ఆల్గేను విచ్ఛిన్నం చేయడానికి నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ను విపరీతంగా వాడేస్తుంది.
ఓ, అలాగా.
దీంతో నీటిలో ఆక్సిజన్ లెవెల్స్ ఒక్కసారిగా పడిపోతాయి. ఫలితంగా చేపలు, పీతలు వంటి జలచరాలు ఊపిరాడక చనిపోతాయి. అంటే మంచిదే అనుకున్న పోషకాలు ఎక్కువైతే విషంగా మారుతున్నాయన్నమాట.
ఇది తెలియకుండా చేసే తప్పు. కాని పరిశ్రమల నుండి వచ్చే కాలుష్యం అలా కాదు కదా. ముఖ్యంగా భారలోహాల వల్ల వచ్చే కాలుష్యం. మీరిందాక జపాన్ కథ అన్నారు. మినమాటా, ఇటాయిటాయి అనే పేర్లు వింతగా ఉంటాయి. కాని వాటి వెనుకున్న విషాదం చాలా పెద్దది.
ఏంటది? అవును, ఆ పేర్లు మనకు పాఠం నేర్పిన రెండు చారిత్రక తప్పిదాలకు గుర్తులు. 1950లలో జపాన్లోని మినమాటా అనే ఊరులో ప్రజలు వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. చేతులు కాళ్ళు వణకడం, మాట తడబడటం, కొందరు పిచ్చివాళ్లలా అరవడం. మొదట ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. తీరా పరిశోధిస్తే దగ్గర్లోని ఒక ఫ్యాక్టరీ నుండి విడుదలైన పాదరసం, అంటే మర్క్యూరీ, సముద్రంలో కలిసిందని తేలింది.
మెర్క్యూరీ.
అవును, ఆ మెర్క్యూరీ చిన్న చేపల శరీరంలోకి, వాటిని తిన్న పెద్ద చేపల శరీరంలోకి, చివరికి ఆ చేపలను తిన్న మనుషుల నాడీ వ్యవస్థలోకి చేరింది. అది వారిని శాశ్వతంగా నాడీ సంబంధిత రోగులుగా మార్చేసింది. ఆ ఊరి పేరుమీదే దానికి మినమాటా వ్యాధి అని పేరు పెట్టారు.
అంటే ఫుడ్ చైన్ ద్వారా, ఆహార గొలుసు ద్వారా విషం ప్రయాణించిందనమాట. మరి ఇటాయిటాయి కూడా అలాంటిదేనా?
దాదాపు అలాంటిదే, కాని లోహం వేరు, ప్రభావం వేరు. ఇది కాడ్మియం అనే మరో భారలోహం వల్ల వచ్చింది. గనుల నుండి వెలువడిన కాడ్మియం నదీజలాల్లో కలిసి ఆ నీటితో పండిన వరి పంటలోకి చేరింది.
అయ్యో!
ఆ బియ్యం తిన్న ప్రజల, ముఖ్యంగా మహిళల ఎముకలు విపరీతంగా బలహీనపడిపోయాయి. చిన్నపాటి ఒత్తిడికే విరిగిపోయేవి. వాళ్లు అనుభవించే నొప్పి భరించలేనిదిగా ఉండేది. జపనీస్ భాషలో ఇటాయ్ ఇటాయ్ అంటే నొప్పి నొప్పి అని అర్థం.
అంటే వాళ్ళ ఆర్తనాదాలే ఆ వ్యాధికి పేరుగా మారాయా?
అవును. ఇది ఎప్పుడో జరిగింది కదా అని మనం తేలిగ్గా తీసుకోలేం. ఇప్పటికీ ప్రపంచంలో చాలా చోట్ల పారిశ్రామిక వ్యర్థాల నియంత్రణ సరిగ్గా లేకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయి.
వింటుంటేనే భయమేస్తుంది. ఇవి కాకుండా సముద్రంలో ఇంకా పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతాయి కదా, ఆయిల్ స్పిల్స్ లాంటివి. అలాగే సముద్రం ఎర్రగా మారిపోవడం, రెడ్ టైడ్ అంటారు. వాటి గురించి కూడా కొంచెం చెప్పండి.
తప్పకుండా. పెద్ద పెద్ద నూనె ట్యాంకర్లు సముద్రంలో ప్రమాదానికి గురైనప్పుడు లక్షల గ్యాలన్ల ముడి చమురు నీటిపై వ్యాపిస్తుంది. అది నీటిపై ఒక దట్టమైన నల్లటి పొరలా, ఒక దుప్పట్లా కప్పిస్తుంది. ఈ పొరవల్ల రెండు పెద్ద సమస్యలు వస్తాయి. ఒకటి, సూర్యరశ్మి నీటిలోపలికి వెళ్లదు. దాంతో సముద్రగర్భంలోని మొక్కలు చనిపోతాయి. రెండు, గాలిలోని ఆక్సిజన్ నీటిలో కలవదు. దీంతో తిమింగలాలు, డాల్ఫిన్స్ నుండి చిన్న చేపల వరకు అన్నీ ఊపిరాగక చనిపోతాయి.
పక్షుల రెక్కలకు నూనె అంటుకుని అవి ఎగరలేక చనిపోతాయి.
అది ఒక పర్యావరణ విపత్తు.
అవును.
మరి రెడ్ టైడ్? పేరు వినడానికి చాలా సినిమాటిక్గా ఉంది.
పేరు అలా ఉన్నా ఇది కూడా ప్రమాదకరమైనదే. మన నగరాల నుండి వచ్చే మురుగునీరు సరిగ్గా శుద్ధి చేయకుండా సముద్రంలో కలిసినప్పుడు అందులోని పోషకాల వల్ల డైనోఫ్లాజెల్లేట్స్ అనే సూక్ష్మజీవులు విపరీతంగా పెరిగిపోతాయి.
ఓకే.
వీటిలో కొన్ని జాతులు విషపూరితమైన రసాయనాలను విడుదల చేస్తాయి. వాటి జనాభా కోట్లకు పడగలెత్తినప్పుడు ఆ ప్రాంతంలోని సముద్రపు నీరంతా ఎర్రగా లేదా గోధుమ రంగులోకి మారిపోతుంది. అందుకే రెడ్ టైడ్ అంటారు. ఈ విష రసాయనాల వల్ల చేపలు, ఇతర సముద్ర జీవులు మూర్ఛపోయి చనిపోతాయి.
సముద్రపు నీరు ఎర్రగా మారడం, నూనె తెట్టులా తేలడం, ఇవి కంటికి కనిపించే ప్రమాదాలు. కాని కనిపించని ప్రమాదాలు ఎన్నో ఉన్నాయి కదా. ఈ కలుషితమైన నీరు మన గ్లాసులోకి, మన ప్లేట్లోకి చేరినప్పుడు అసలు కథ మొదలవుతుంది. మన ఆరోగ్యంపై దీని ప్రభావం ఎలా ఉంటుంది?
అవును, కనిపించని ప్రభావాలే అత్యంత ప్రమాదకరమైనవి. కలుషిత నీరు తాగడం వల్ల కలరా, టైఫాయిడ్, పోలియో లాంటి అంటువ్యాధులొస్తాయని మనకు తెలుసు. కానీ అంతకంటే సూక్ష్మమైన ప్రమాదాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు నీటిలో నైట్రేట్ల శాతం ఎక్కువైతే అది గర్భిణీల ద్వారా కడుపులో ఉన్న శిశువుల రక్తంలోకి చేరుతుంది. అక్కడ అది హిమోగ్లోబిన్తో కలిసి ఆక్సిజన్ సరఫరాను అడ్డుకుంటుంది.
అయ్యో!
దీనివల్ల పుట్టే పిల్లల చర్మం నీలిరంగులోకి మారిపోతుంది. దీన్నే బ్లూ బేబీ సిండ్రోమ్ అంటారు. కొన్నిసార్లు ఇది ప్రాణాంతకం కూడా.
ఒక్క నిమిషం. అంటే ఇది కేవలం పర్యావరణ సమస్య కాదు, ఇది ఒక తరం నుండి మరో తరానికి కూడా వ్యాపించే ఆరోగ్య సమస్య. ఇది చాలా తీవ్రమైన విషయం.
ఖచ్చితంగా. అందుకే నేను ముందే అన్నాను, ఇది ఒక గొలుసుకట్టు చర్య అని. చూడండి, ఒక ఫ్యాక్టరీ వదిలే రసాయన వ్యర్థాల వల్ల అదొక పారిశ్రామిక సమస్య. ఆ నీళ్లు తాగిన గర్భిణికి బ్లూ బేబీ సిండ్రోమ్ వస్తుంది. ఇదొక ఆరోగ్య సమస్య. అదే సమయంలో ఆ ప్రాంతంలోని చేపలు చనిపోవడం వల్ల జాలర్ల ఉపాధి దెబ్బతింటుంది. అదొక ఆర్థిక సమస్య.
అవును.
మంచినీటి కోసం ఆ ఊరి ప్రజలు పక్క ఊరివాళ్లతో గొడవపడాల్సి రావచ్చు. ఇది సామాజిక సమస్య. చూశారా, ఒకే ఒక్క కాలుష్య కారకం మొత్తం సమాజపు వ్యవస్థనే ఎలా విచ్ఛిన్నం చేయగలదో.
మీరు చెప్పింది అక్షరాలా నిజం. ఇప్పుడు నాకు ఆ కనెక్షన్ స్పష్టంగా అర్థమవుతోంది. సరే, ఈ నీళ్లు ఇంతలా పాడయ్యాయని మనకు తెలుస్తోంది. కాని ఒక శాస్త్రవేత్తకు ఎంత పాడైంది, ఏ స్థాయిలో పాడైంది అని ఖచ్చితంగా ఎలా తెలుస్తోంది? DO, BOD, COD అనే కొలమానాలు వాడతారని విన్నాను. వాటిని కొంచెం సరళంగా వివరిస్తారా?
తప్పకుండా. ఈ మూడు నీటి ఆరోగ్యానికి డాక్టర్లు చేసే బ్లడ్ టెస్ట్ లాంటివి. మొదటిది DO, అంటే dissolved oxygen.
Dissolved oxygen.
అంటే నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్. మనుషులకు గాలిలో ఆక్సిజన్ ఎంత అవసరమో జలచరాలకు నీటిలో కరిగిన ఆక్సిజన్ అంత అవసరం.
ఆరోగ్యకరమైన నదిలో DO స్థాయి 5 ppm అంటే పార్ట్స్ పెర్ మిలియన్ కంటే ఎక్కువగా ఉంటుంది. కాలుష్యం పెరిగే కొద్దీ ఆక్సిజన్ను వాడేసే బ్యాక్టీరియా పెరిగి DO స్థాయి పడిపోతుంది.
అంటే నీటికి ఊపిరి సరిగ్గా అందుతోందా లేదా అని చెప్పే రీడింగ్ లాంటిదా? DO ఎక్కువగా ఉంటే నీటిలో ఉన్న జీవరాశులు హ్యాపీగా ఉన్నాయని అనుకోవచ్చా?
అంటే బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్. నీటిలో మనం పడేసే సేంద్రియ వ్యర్థాలను, అంటే మురుగు, ఆహార వ్యర్థాలు లాంటివి విచ్ఛిన్నం చేయడానికి సూక్ష్మజీవులకు ఎంత ఆక్సిజన్ అవసరమో చెప్పేదే BOD.
Okay.
సింపుల్గా చెప్పాలంటే నీటిలో చెత్త ఎంత ఎక్కువగా ఉంటే దాన్ని క్లీన్ చేయడానికి బ్యాక్టీరియాకు అంత ఎక్కువ ఆక్సిజన్ కావాలి. అంటే BOD విలువ ఎక్కువగా ఉంటే కాలుష్యం అంత తీవ్రంగా ఉన్నట్లు. మంచినీటిలో BOD విలువ 5 mg per ml కంటే తక్కువగా ఉండాలి.
ఆగు ఆగు, BOD ఎక్కువగా ఉంటే కాలుష్యం ఎక్కువ అంటున్నారు. మరి పరిశ్రమలు మురుగునీటిని బయటకు వదిలే ముందు ఈ BOD విలువను తగ్గించడానికి ఏమైనా చేస్తాయా, లేక నేరుగా నదుల్లో వదిలేస్తాయా?
మంచి ప్రశ్న అడిగారు. చట్టప్రకారం వాళ్ళు మురుగునీటిని శుద్ధి చేసి BOD స్థాయిని నిర్దేశిత పరిమితికి తగ్గించాకే బయటకు వదలాలి. ఇక్కడే మూడో కొలమానం COD అంటే కెమికల్ ఆక్సిజన్ డిమాండ్ ముఖ్య పాత్ర పోషిస్తుంది.
COD.
అవును, BOD కేవలం బ్యాక్టీరియా విచ్ఛిన్నం చేయగల వ్యర్థాలను మాత్రమే లెక్కిస్తే, COD plastic, రసాయనాలు వంటి బ్యాక్టీరియా కూడా విచ్ఛిన్నం చేయలేని వ్యర్థాలను కూడా లెక్కిస్తుంది. అందుకే ఫ్యాక్టరీలపై నిఘా పెట్టడానికి అధికారులు CODని ఎక్కువగా వాడతారు. COD విలువ ఎప్పుడూ BOD కంటే ఎక్కువగానే ఉంటుంది.
ఇదంతా వింటుంటే కొంచెం నిరాశగా ఉంది. సమస్య ఇంత పెద్దదిగా, ఇంత సంక్లిష్టంగా ఉంటే మనం చేతులెత్తేవేండిదేనా, లేక నిజంగా ఏదైనా మార్పు తీసుకురాగలమా? పరిష్కార మార్గాలున్నాయా?
నిరాశ అవసరం లేదు. సమస్య ఎంత పెద్దదైనా పరిష్కారాలు కూడా అంతే స్థాయిలో ఉన్నాయి. మొదటగా పెద్ద స్థాయిలో చూస్తే మురుగునీటి శుద్ధి కర్మాగారాలు అంటే సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ చాలా కీలకం. ఇవి నగరాల నుండి వచ్చే మురుగునీటిని శుద్ధి చేసి అందులోని హానికరమైన పదార్థాలను తొలగించి ఆ తర్వాతే నదుల్లోకి వదులుతాయి. Reverse osmosis, RO, activated sludge plants వంటి ఆధునిక టెక్నాలజీలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి.
అవి ప్రభుత్వాలు, పరిశ్రమలు చేయాల్సిన పనులు. మరి మనం వ్యక్తిగతంగా ఏం చేయగలం? నా ఒక్కడి వల్లేమవుతుందిలే అని చాలామంది అనుకుంటారు కదా.
ప్రతి ఒక్కరి వల్ల చాలా మార్పొస్తుంది. ఉదాహరణకు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం. మనం రోజూ వాడే ఫేస్ వాష్లో ఉండే చిన్న చిన్న పూసల నుండి మనం ఉతికే సింథటిక్ బట్టల నుండి వచ్చే నూలుపోగుల వరకు అన్నీ చివరికి నీటిలో కలిసి మైక్రోప్లాస్టిక్స్గా మారుతున్నాయి.
నిజమా?
అవును, ఇవి చేపల కడుపులోకి, అక్కడ నుండి మన కడుపులోకి చేరుతున్నాయి. అంటే ఒక రకంగా మనం మన ప్లాస్టిక్నే తిరిగి తింటున్నామన్నమాట.
అమ్మో, కాబట్టి ప్లాస్టిక్ వాడకం తగ్గించడం చాలా ముఖ్యం. అలాగే రసాయన ఎరువుల బదులు సేంద్రియ ఎరువులు వాడటాన్ని ప్రోత్సహించాలి.
ఇక ప్రభుత్వాల విషయానికొస్తే, మన దేశంలో నమామి గంగే లాంటి పెద్ద పెద్ద పథకాలున్నాయి కదా, వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. అయినా మన నదులు, ముఖ్యంగా గంగానది, ఇంకా ఎందుకు అంత కలుషితంగా ఉన్నాయి? అసలు సమస్య ఎక్కడుంది? ఇది చాలా కీలకమైన ప్రశ్న. మన దగ్గర చట్టాలకు కొదవలేదు. 1974లోనే జల కాలుష్య నియంత్రణ చట్టం వచ్చింది. గంగా యాక్షన్ ప్లాన్, నమామి గంగే వంటి పథకాలు గొప్ప ఆశయాలతో మొదలయ్యాయి. సమస్యల్లా వాటి అమల్లోనే ఉంది.
అమల్లోనా?
అవును. వందల సంఖ్యలో ఉన్న చిన్న, మధ్యతరహా పరిశ్రమల నుండి వచ్చే కాలుష్యాన్ని నియంత్రించడం, చట్టవిరుద్ధంగా మురుగును నదుల్లోకి వదిలేవారిని గుర్తించడం, ప్రజల్లో అవగాహన కల్పించడం, ఇవన్నీ చాలా పెద్ద సవాళ్లు. టెక్నాలజీ ఉంది, నిధులున్నాయి, కానీ క్షేత్రస్థాయిలో చిత్తశుద్ధి, నిరంతర పర్యవేక్షణ లోపించడం వల్లే ఆశించిన ఫలితాలు రావటం లేదు.
సరే, ఈ సాంప్రదాయ పద్ధతులు, చట్టాలు కాకుండా ఏవైనా వినూత్నమైన, ఆసక్తికరమైన పరిష్కారాలు ఉన్నాయా? మీరు ఇంట్రోలో సూపర్ బగ్ అన్నారు, అదేంటి?
అక్కడికే వస్తున్నాను. కొన్నిసార్లు సమస్యలకు పరిష్కారాలు ప్రకృతిలోనే దొరుకుతాయి. సముద్రంలో చమురు చిందడం ఒక పెద్ద పర్యావరణ విపత్తు అని చెప్పుకున్నాం గదా. దాన్ని శుభ్రం చేయడానికి శాస్త్రవేత్తలు ఒక బ్యాక్టీరియాని సృష్టించారు.
ఓ!
దానికి ముద్దుగా సూపర్ బగ్ అని పేరు పెట్టారు. ఇది జన్యుపరంగా మార్పు చేయబడిన బ్యాక్టీరియా. దీని ప్రత్యేకత ఏమిటంటే, ఇది చమురులోని హైడ్రోకార్బన్లను విచ్ఛిన్నం చేసి దాన్ని కార్బన్ డయాక్సైడ్, నీరుగా మార్చేస్తుంది.
అంటే అది నూనెను తినేస్తుందా?
అవును, ఒక రకంగా తినేస్తుంది. కాలుష్యాన్ని సహజ పద్ధతిలో తొలగిస్తుంది. ఇలాంటి పద్ధతులను బయోరెమిడియేషన్ అంటారు.
అద్భుతం! అంటే కాలుష్యాన్ని సృష్టించేది మనమే, దానికి పరిష్కారాన్ని ప్రకృతి నుండే వెతుక్కోవచ్చన్నమాట. ఈరోజు మన చర్చను ముగింపునకు తీసుకువస్తే, జల కాలుష్యం అనేది పారిశ్రామిక, గృహ, వ్యవసాయ రంగాలతో ముడిపడి ఉన్న ఒక సంక్లిష్టమైన సమస్య అని అర్థమైంది. కేవలం ఒకరిని నిందించి లాభం లేదు. దీన్ని ఎదుర్కోవాలంటే వ్యక్తిగత బాధ్యత, సామూహిక కృషి, ప్రభుత్వాల చిత్తశుద్ధి ఈ మూడు కలిసి పనిచేయాలి.